మా మహిళల్లో మీరు ఒకసారి డ్యాన్స్ మీదకి వచ్చి ఈ 5 ఏళ్ల పరిపాలనలో మీకు జరిగిన మేలు, జగనన్న పరిపాలన అలాగే రామకృష్ణన్న పరిపాలన జరిగిన మేలుని వివరించాలని కోరుతున్నాం. ఎవరు ధైర్యంగా రావాలి అని వచ్చున్నారు. కార్యక్రమాన్ని మిత్రులందరూ కూడా బయట ఉన్న వాళ్ళందరూ లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఫ్రెండ్స్, బయట ఉన్న వాళ్ళందరూ రావాలి. తల్లి,
మన బీసీలకి 50 ఏళ్లకు పింఛన్ రావాలా? ఎస్సీ ఎస్టీకి వచ్చింది. మనం ఎస్టీలో చేర్చాలా మన కులాన్ని? దాని గురించి మాట్లాడాలా? ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి చెబుతారు. ప్రతి రాష్ట్రంలో ప్రతి ఎమ్మెల్యే మన గళాన్ని ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తే ఆయన ఆలోచిస్తాడు. దాని గురించి మీరు ఆలోచించండి. మీ స్వార్థం కోసం, మీకోసం కాకుండా మన కులాని కోసం, కులాన్ని డెవలప్ చేయడం కోసం మీరు మాట్లాడండి, ప్రయత్నించండి. మీ అందరం సహకరిస్తాము. ప్రతి ఒక్క మహిళ కానీ, ప్రతి ఒక్క రజకుడు కానీ మీకు అండగా ఉంటారు. మీరు మన కులాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్ళండి. ఇది నా ప్రార్థన.
ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయాలు తెలుసుకుంటే స్పష్టంగా మాట్లాడడానికి ఉంటుంది. మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇంపార్టెన్స్ ఉంది. బీసీకి వచ్చేసరికి మిగతా కులాలన్నీ ఇంపార్టెన్స్ ఉంది, మన రజకులకి ఇంపార్టెన్స్ లేదు. ఒక ఎస్టీ ఉంటే రోడ్డు వేస్తున్నారు, ఒక ఓసీ ఉంటే రోడ్డు వేస్తున్నారు, కానీ ఒక రజకులు రోడ్లు ఎవరన్నా ఎందుకన్నా రోడ్డు వేసారంటే అందులో ఎస్టీ ఉన్నాడయ్యా అందుకని ఆ రోడ్డు శాంక్షన్ అయింది అంటారు. ఓసీ ఉంటేనేమో వాళ్ళు వచ్చేసి పెత్తనం చేసేది వాళ్ళే కాబట్టి వాళ్ళ రోడ్లు వాళ్ళు వేసుకుంటున్నారు. మనల్ని పట్టించుకునేది ఎవరు? ఎవరైనా మన కోసం జగనన్న కాబట్టి జగనన్న వల్ల మనం ఈ రోజు పొలాలు లేకపోయినా కానీ మన ఇంట్లో ఒక రేషన్ కార్డు ఉంటే చాలు, మనకి ఏదో ఒక పథకం వస్తుంది. అందుకని మనం పెద్దలు మీరందరూ చేపియాలని మనవి చేసుకుంటున్నాం.
గ్రామం. నా పేరు బీరప్ప వీరయ్య. మాకేం సమస్యలు జగనన్న అన్ని బాగానే చేస్తున్నాడు. జగనన్న వల్ల అంతా బాగానే జరుగుతుంది. మాకేం సమస్యలు? మీరు పిఆర్కే కుటుంబం, వైఎస్ఆర్ కుటుంబం. ఓకే.
ఏకగ్రీవ అధ్యక్షుడు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 9 లక్షల మంది ఓటర్స్ ఉన్నారు రజకులు. అదేవిధంగా 14 లక్షల మంది మన రజక జనాభా ఉంది. అసెంబ్లీలో కానీ అటు పార్లమెంటులో కానీ ఆంధ్రప్రదేశ్ సుమారు 1,00,000 మందికి 50,000 చొప్పున అందింది. కానీ డీబీటీ, నాన్ డీబీటీ పథకాలు
వచ్చారు. దయచేసి పేదవాళ్ళందరూ నిలబడండి. ఈ రోజు ఇక్కడ ఉద్యోగ సామాజిక వర్గం ప్రకటన జరిగింది, రజకులు జరుగుతుంది. ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఉద్యోగ సామాజిక వర్గానికంటే రజక సామాజిక వర్గం చాలా ముందున్నారు, అందరూ మంచిగా ఉన్నారని చెప్పుకున్నారు. మీ అందరూ కూడా ముందుకు రావాలి. ఎందుకంటే ఇక్కడ ఉద్యోగ సామాజిక వర్గానికి పదవులు ఇచ్చారు, రజక సామాజిక వర్గానికి పదవులు లేవు. కాబట్టి ఈ మాచర్ల నియోజకవర్గంలో మనకు కూడా పదవులు రావాలంటే మీ అందరూ కూడా గట్టిగా చేయండి, జై రజక అని చెప్పాలి. ఎమ్మెల్యే గారు అన్నది. ఒకసారి చేతులు అందరూ. జై రజక! చివరి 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 లేపాలి.
జై రజక! జై జగన్! జై జగన్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
Thank you.
ప్రపంచవ్యాప్తంగా విజయ కేతనం ఎగరవేస్తూ రేపు జరగబోయే ఎలక్షన్స్ లో ఐదవసారి ఘనంగా 30,000 మెజారిటీతో రామకృష్ణని మంత్రిగా చూడటానికి మీరందరూ సిద్ధమా? రజకులందరూ కూడా బలంగా గ్రామ గ్రామంలో కూడా రామకృష్ణ గెలుపుకి పనిచేద్దామా? మిత్రులారా, రామ స్థాయి కల్పిస్తారో నేను ప్రత్యక్ష ఉదాహరణ. నాది దక్షిణ విజయపురి గ్రామం, నాగార్జున సాగరు. అక్కడ 5,34,00,000తో నిర్మించిన ప్రభుత్వ హాస్పిటల్కి కోటి రూపాయలు విలువ చేసే టెస్టింగ్ ల్యాబ్ ని నాచే ప్రారంభించిన గొప్ప మనసున్న నాయకుడు రామకృష్ణ. అలాగే గ్రామంలో ఎన్నో వర్కులు చేయడానికి ముందుండి నువ్వు చేయగలుగుతారా అని చెప్పి మద్దతు నిలిపిన నాయకుడు రామకృష్ణ. ఎందుకంటే రామకృష్ణకి వెన్నుదన్నుగా నిలిపిన ప్రతి నాయకుడు కూడా ఆయన్ని అంతే కార్యకర్తల్ని అంటబెట్టుకుంటాడు. కాబట్టి 4 సార్లు ఇక్కడ విజయకేతనం ఎగురేశాడు. ఇక్కడ మన మాచర్లలో మనకి రామ లక్ష్మణులు ఎలా ఉన్నారు, ఇటు పిఆర్కే అన్న అదే రామకృష్ణ అన్న, ఒక రాక్షసుణ్ణి ఎదుర్కోవడానికి మనం అందరూ సిద్ధమా? రావణ సైన్యంలో వానర సైన్యం లాగా రామకృష్ణకి మద్దతుగా నిలబడతామా? ఈ రాముడికి మనందరం గట్టిగా మద్దతు పలుకుదామా? మిత్రులారా, చాలా సమయం ఉదయం నుంచి కూడా రామకృష్ణ అన్న కోసం మనమందరం కూడా నిలబడి ఇప్పటి వరకు కూడా ఆయన ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ మన మిత్రులు చాలా మంది వివిధ గ్రామాల
అయితే అన్న ఖచ్చితంగా మనకు తోడుంటాడు. అన్న చెప్తేనే మీ కాడికి వచ్చి నేను మాట ఇచ్చాను కాబట్టి ఇప్పుడు అన్న కూడా మీకు తెలియజేస్తాడు. దయించి మీరందరూ ఇంటికి వెళ్ళా కూడా ప్రతి ఒక్కరితో క్యాంపెయిన్ చేయించేసి ఎక్కువ ఓట్లు మన వాళ్ళు ఎక్కడున్నా సరే.
కార్యక్రమం అనంతరం తీసుకున్న
దయచేసి కింద గారు
చేసిన పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు మన ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. పౌరుషాలకు, విప్లవాలకు, పోరాటాలకు పల్నాడు పురిటిగడ్డ.
రామకృష్ణని మంత్రిగా చూడటానికి మీరందరూ సిద్ధమా? రజకులందరూ కూడా బలంగా గ్రామ గ్రామంలో కూడా రామకృష్ణ గెలుపుకై పనిచేద్దామా? మిత్రులారా, రామకృష్ణని నమ్ముకున్న వారికి ఎంతటి ఉన్నత స్థాయి కల్పిస్తారో నేను ప్రత్యక్ష ఉదాహరణ. నాది దక్షిణ విజయపురి గ్రామం నాగార్జున సాగరు. అక్కడ 5,34,00,000తో నిర్మించిన ప్రభుత్వ హాస్పిటల్కి కోటి రూపాయలు విలువ చేసే టెస్టింగ్ ల్యాబ్ ని నాకే ప్రారంభించిన గొప్ప మనసున్న నాయకుడు రామకృష్ణ. అలాగే గ్రామంలో ఎన్నో వర్కులు చేయడానికి ముందు నువ్వు చేయగలుగుతావా అని చెప్పి మద్దతు నిలిపిన నాయకుడు రామకృష్ణ. ఎందుకంటే రామకృష్ణకి వెన్నుదన్నుగా నిలిపిన ప్రతి నాయకుడు కూడా ఆయన్ని అంతే కార్యకర్తల్ని అంటబెట్టుకుంటాడు కాబట్టి 4 సార్లు ఇక్కడ విజయకేతనం ఎగురేశాడు. మనం అందరం సిద్ధమా? రావణ సైన్యంలో వానర సైన్యం లాగా రామకృష్ణకి మద్దతుగా నిలబడతామా? ఈ రాముడికి మనందరం గట్టిగా మద్దతు పలుకుదామా? మిత్రులారా, చాలా సమయం ఉదయం నుంచి కూడా రామకృష్ణ అన్న కోసం మనమందరం కూడా నిలబడి ఇప్పుడు వరకు కూడా ఆయన ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ తర్వాత మన మిత్రులు చాలా మంది వివిధ గ్రామాల నుంచి రామకృష్ణ గ్రామ గ్రామాల్లో మీరు తిరిగినప్పుడు మీడియా మద్దతుగా మీకు నిలబడటం మేము గమనించాం. రజక నాయకుల్ని మీరు ప్రోత్సహిస్తే సమస్యలు మీ ముందుకు తీసుకొచ్చి మీకు స్పష్టంగా తెలియజేయాలని ప్రతి గ్రామంలో నాయకులు కోరుకుంటున్నారన్న. మీరందరూ ఇప్పటికీ మద్దతుగా నిలబడ్డారు, ఇంకా కూడా మద్దతుగా నిలబడి రజక నాయకుల్ని సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాం. గ్రామంలో కూడా మద్దతుగా అందరినీ కూడబెట్టి ఇంత పెద్ద సమావేశాన్ని రామకృష్ణ ఆదేశంతో చేశారు. వారు ఇప్పుడు వారి మాటల్లో మీకు స్పష్టంగా వివరిస్తారు.
జై పిఆర్కే, జై పిఆర్కే, జై జై పిఆర్కే. అన్న, ముందుగా మా రజక సోదరులందరి తరఫున మీకు సుస్వాగతం అన్న. ఇప్పుడు నేను మాట్లాడే ప్రతి మాట వాళ్ళు చెప్పిందేనన్నా, పర్సనల్ గా నేను ఏం చేయను. ఎందుకంటే నాకు మీరు అండదండగా ఉన్నారు, నాకే ప్రాబ్లం లేదన్నా. వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పారు, వాళ్ళ మాటగా నేను మీకు ఏదైనా చెప్పానన్నా, దయించి అన్యదా భావించొద్దన్నా. ఓకే, ఇందాక సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టు దరిదాపు 70% మేము విలేజ్ కవర్ చేసాం. కొన్ని ఫోన్ నెంబర్ లేకపోవడం వల్ల కొంత మనకి తెలియ. జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటేయాలి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్న మళ్ళా మనం ఎమ్మెల్యే గారిగా ఎందుకు గెలిపించుకోవాలి, ఈ రెండు విషయాలు చెప్పాక నేను మళ్ళా మీ కాడికి వస్తాను, ఇది మాట్లాడదాం. జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటేయాలి అంటే, భారతదేశానికి స్వతంత్రం వచ్చాక రిజర్వేషన్ ని అమలుపరిచిన ఏకైక నవయుగ అంబేద్కర్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఇంతవరకు 40 సంవత్సరాల చరిత్రలో ఎప్పుడూ కూడా మనం నామినేటెడ్ పదవులు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఇచ్చిన దాఖలాలు అది ప్రూవ్ చేశారు. ఖచ్చితంగా ఒక బీసీ, ఒక ఎస్సీ, ఎస్టీ ఇవాళ మాచర్ల మున్సిపల్ కమిషనర్ చేయాలన్నా, లేదు మార్కెట్ యార్డ్ చైర్మన్ చేయాలన్నా అది జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం. ప్లస్ మన అన్న మన మొత్తాన్ని ఎలాగంటే బీసీలకు ఎంత అన్నదండుకున్నారు మనం కొన్ని కమ్యూనిటీలో చూస్తే అన్న మనకు గుర్తొస్తారు, పేర్లు చెప్పడం కానీ చాలా వరకు బీసీలు వాళ్ళ మాచర్ల నియోజకవర్గంలో చాలా హుందాగా బతుకుతున్నారంటే అది మీ సలవేనన్నా. దయచేసి మమ్మల్ని కూడా అలా కొంచెం గుర్తు పెట్టుకోండి అన్న. ఎందుకంటే మేము పల్లెటూరులో తిరిగినప్పుడు అన్న వైసీపీకి మీకు 70 to 80% అండగా ఉన్నారన్న, మీ ఉన్నారన్న. కాకపోతే ఇక్కడ విషయం ఏమవుతుందంటే అన్న, పల్లెటూరులలో 2-3 గ్రూపులు ఉండేసరికి ఇంటి వచ్చాను, మళ్ళా మీరు వేరుగా అనుకోవద్దు. అన్న నాతో చెప్పేసి ఏ ప్రాబ్లంగా మీరు పొలిటికల్ గా ఎదుగుతారు అన్న నమ్మండి. ఇప్పుడు ఎలాగైతే నమ్మారో ఇంకా కట్టుబాటు ఉండేసి ఈ రోజే కాకుండా ఈ 13వ తారీఖు వచ్చేంత వరకు ప్రతి ఒక్క ఊర్లో క్యాంపెయిన్ చేయండి, అన్నను పార్టీ మెజార్టీతో గెలిపించుకోండి. ఇప్పుడు నేను చెప్పాను 70 to 80% అని కాదు, 99% రజకులందరూ అన్న తోడున్నారు అన్న ఒక నేను వాళ్ళతో వెళ్ళినప్పుడు కొంతమంది ఒక మాట చెప్పాను, చేశాము, ఇవాళ ఇంత చేస్తున్నారు, మేము నమ్ముకొని ఉంటామన్నా, కొంచెం అన్నని మాకు సపోర్ట్ చేయమన్నా, మా మీద దాడులు జరగకుండా మేము అనేది ఎస్సీలో చేర్పని చెప్పమన్నా, అదేం చిన్న విషయం కాదు, అది మన స్థాయి కాదన్న. పిఆర్కే అన్నే ఒక్కసారి నమ్మితే ఆ మనిషి కోసం ఎంత దూరమైన వెళ్ళే అన్నదమ్ములు ఉన్నారు మనకి, ఎంత దూరమైన వస్తారు. వాళ్ళని నమ్మితే చాలు, వాళ్ళని కాపాడుకోవటానికి ఎంత దూరమైన వస్తారు. ఇప్పుడు మీకు మాటిస్తారు. మీరందరూ కూడా ఉదయం 11 గంటలకు వచ్చి ఇప్పుడు దాకా ఉన్నందుకు మీ అభిమానం మాకు అర్థమవుతుంది. ఈ అభిమానాన్ని అన్నకు తెలియజేశాం. ఖచ్చితంగా నియోజకవర్గం స్థాయిలో కమిటీ వేస్తారు. మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ వాళ్ళ కాడికి వెళ్ళేసి మనోళ్ళు ఎక్కడ ఉంటారు, వాళ్ళ కాడికి వెళ్తే న్యాయబద్ధమైన అడుగుతారు. మీరేం దందాలు చేయరు, ఇంకోటి ఇంకోటి చేయరు. ఏదైనా ఒక చిన్న అన్యాయం జరిగితే అన్న ఖచ్చితంగా మనకు తోడుంటాడు. అన్న చెప్తేనే మీ కాడికి వచ్చి నేను మాట ఇచ్చాను కాబట్టి ఇప్పుడు అన్న కూడా మీకు తెలియజేస్తారు. దయవుంచి మీరందరూ ఇంటికి వెళ్ళాక కూడా ప్రతి ఒక్కరితో క్యాంపెయిన్ చేయించేసి ఎక్కువ ఓట్లు మన వాళ్ళు ఎక్కడున్నా సరే అందరూ ఒక వర్గాన్ని పక్కన ఒక పక్కన ఉన్నప్పుడు మనం కూడా వెళ్ళి అన్నగారి కాడికి వెళ్ళి అడగడానికి ఒక హక్కు ఉంటుంది, స్వతంత్రం ఉంటుంది. మేము మా ఊరు తరపున వెళ్ళినప్పుడు అన్న మాకు ఒక మాట చెప్పాడు.
గారిని మన మద్దతు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం, రజకుల్ని ఇంతకుముందు ఏ పార్టీలు కూడా గుర్తించలేదు, రజక కులం అంటే కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. అటువంటి పరిస్థితుల్లో అనేక ఉద్యమాలు చేసిన తర్వాత నన్ను అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలిచి మీరు పార్టీలో చేరండి అని చెప్పారు. చెప్పిన తర్వాత 50 సంవత్సరాలకే మీ రజకులకు పింఛన్ ఇస్తానని చెప్పారు. అదేవిధంగా ఎస్సీ జాబితా చేరుస్తానని చెప్పారు. అవన్నీ కూడా నేను వెళ్ళి మాట్లాడిన తర్వాత ఇది ఓన్లీ మన కంటికి దొరకడానికే చెప్పాడు తప్పితే వాస్తవంగా పనిచేయడానికి చెప్పలేని అర్థమైంది కాబట్టి మరలా సొంత గుడికి రావడం జరిగింది. అయితే ఇది ఎందుకు చెప్పారంటే, ఇప్పుడు చెప్తున్నారు చంద్రబాబు నాయుడు మీ అందరినీ కూడా బీసీ కులాలందరూ కూడా 50 సంవత్సరాలకే పింఛనిస్తాను, ఒక్క కులానికి ఇవ్వలేని నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క కులానికి ఇవ్వలేని నువ్వు ఈ రోజు బీసీ కులాలన్నిటి కూడా ఎలా ఇవ్వగలవు అని నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు ఈ ఎన్నికలు చంద్రబాబు నాయుడుకి చివరి ఎన్నికలు, ఈ ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారి చివరి ఎన్నికలు. ఎందుకంటే ముసలాయన అయిపోయాడు. ఈ ముసలాయన్ని మనం మోసుకొని పోయి కుర్చీలో కూర్చోబెట్టా కుర్చీ కూడా సేకరించడం లేదు, కుర్చీ కూడా సేకరించే పరిస్థితిలో లేదు. ఈయన.
రజక సోదరి సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు రాష్ట్ర రజక అధ్యక్షులు సోదరుడు అంజిబాబు గారికి నేను హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా ఒక విషయం చెప్తాం. మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి అంజిబాబు అంటే చాలా ఇష్టమైన వ్యక్తి. నాయకుల్లో కూడా ఏ చిన్న విషయమైనా అంజిబాబు వచ్చినప్పుడు కూడా ఏం కావాలన్నా కూడా ముందుండి నెడతా ఉంటారు. ఎందుకంటే మీకున్న సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుర్తించాలి. ముఖ్యంగా ఒకటి, జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని కులాలకు కూడా కార్పొరేషన్లు ఎందుకు ఏర్పాటు చేసినారని అంటే అన్ని కులాల్లో కూడా ఒక నాయకులను తయారు చేయాలని. ఎందుకంటే ఎవరి కులం అంటే వారి కులాల మీద ఇష్టం ఉంటుంది. ఆ కులంలో ఆ నాయకుల దగ్గరికి బాగా చొరవగా పోగలుగుతారు. రాజకీయంగా కూడా వాళ్ళని ఆర్థికంగా రాజకీయంగా కూడా చైతన్యవంతులు చేయడానికి కూడా అన్ని కులాలకు కూడా కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి మీటింగ్ లో కూడా జగనన్న చెప్తా ఉంటాడు, మీరు గమనించాలి. ఆయన ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా ప్రతి మీటింగ్ లో ఎందుకు చెప్తా ఉన్నాడంటే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని చెప్తా ఉన్నాడు. ఎందుకు చెప్తా ఉన్నాడు అని అంటే ప్రతిసారి గుర్తు చేస్తా ఉన్నారు. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు గ్రామాల్లో చాలా, ప్లీజ్ ప్లీజ్ ఒక నిమిషం ఆగండి, చాలా చిన్న కుటుంబాలు, వాళ్ళకి మనం ధైర్యాన్ని ఇవ్వాలి. మన సంక్షేమ నా మైనారిటీలు ఎందుకంటున్నారనంటే గ్రామాల్లో వీళ్ళందరూ చాలా చిన్న కుటుంబాలు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. కానీ ప్రతి కుటుంబానికి మనం సహాయం చేయాలి. మా కుటుంబానికి మా నాయకుడు ఉన్నాడు, మా అన్నున్నాడు, మా ముఖ్యమంత్రి గారు ఉన్నారు అనేది ఒకసారి గుర్తు చేయడానికి. ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల కరోనా లాంటి సమస్యలు రావచ్చు, కరువు లాంటి సమస్యలు వచ్చినా ఆ కుటుంబంలో ఒక పెన్షన్ రూపేనో, ఒక అమ్మఒడి రూపేనో, ఒక చేయూత రూపేనో, ఒక వాహన మిత్ర రూపేనో ఏదో ఆర్థికంగా ఆ కుటుంబానికి మనం సంక్షేమ కార్యక్రమం రూపంలో ఒక ధైర్యాన్ని ఇవ్వాలి. ఏదైనా వాళ్ళు ఒక డిప్రెషన్ పోకుండా ఏదైనా బాధ వచ్చినప్పుడు ఎక్కడో మా నాయకుడు ఉన్నాడని గుర్తు చేయాలనే ప్రతిసారి కూడా జగనన్న ఈ వర్డ్ ఇది చెప్తా ఉంటాడు. కానీ ఆయన చెప్పిన మాట మీద 5 సంవత్సరాలు కూడా అందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన పరిస్థితి. ముఖ్యంగా రజక సోదరి సోదరులకు నేను చెప్తా ఉన్నా, ఇది చాలా శుభ.
మీరు నియోజకవర్గ స్థాయిలో ఒక కమిటీ లాగా ఫామ్ కండి. మీకు గ్రామ స్థాయిలో కూడా నేను చెప్తా ఉన్నాను, గ్రామ స్థాయిలో కూడా మీకు ఏదైనా సమస్యలు ఉంటే 100% కూడా మీ వైపు మీకు న్యాయం చేసే విధంగా ఖచ్చితంగా నేను చర్యలు తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను మొదటిసారి ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి ఇప్పటిదాకా కూడా ప్రతి గ్రామంలో చర్చీస్ కట్టడానికి నేను ఇప్పటికి ఒక 15 కోట్లు నిధులు తీసుకొచ్చి అవసరమైన చోట కట్టుకుండాలని అన్ని కూడా చర్చీలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ మీకు కూడా చెప్తా ఉన్నాను, చిన్నదో పెద్దదో ప్రతి గ్రామంలో అదేదో నేను ఎమ్మటి ఇమీడియట్గా అయిపోతుందని చెప్పను. అది ఏదైనా మనం చేయాలంటే మొదలు పెట్టాలి. ఒక కార్యక్రమాన్ని మొదలు పెడితే మనం ముందుకు తీసుకోవచ్చు. కొంత ఫండ్స్ ప్రాబ్లం అయినా నేను అడ్జస్ట్ చేసేసి, ఒకవేళ మీరు కట్టుకునే స్తోమత లేకపోయినా అవసరం అనుకుంటే నేను బయట కాంట్రాక్టర్స్ ఎవరైనా పెట్టైనా సరే ప్రతి గ్రామానికి సంబంధించి చిన్నదో పెద్దదో మీరు ఒక చిన్న కళ్యాణ మండపాన్ని కట్టించే కార్యక్రమం చేస్తాను. మీరు స్థలం చూసుకోండి, ఖచ్చితంగా ఆ వైపు నుంచి కూడా ఒక ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇప్పటికీ కొంచెం ముందుకు వచ్చి ఇప్పుడు ధర్మవరంలో ఒక చిన్న కళ్యాణ మండపం ఒకటి నిధులు కూడా ఇవ్వటం జరిగింది. అట్లనే ఈ ముట్టుకూరులో కూడా, ముట్టుకూరులో మొదట్లోనే ఇచ్చాం, కాకపోతే అది అసంతృప్తిగా ఉంది. దానికి గ్రాంట్ కూడా డబ్బు కూడా శాంక్షన్ అయ్యింది. అది ఎట్టో ఒకటి పూర్తి చేయాలని వేరే బయట కాంట్రాక్టర్ కూడా ఇప్పుడు అప్పచెప్పినామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవి కాకుండా ప్రధానంగా నేనైతే ఒకటి చెప్తా ఉన్నాను, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో మీకు స్థలాన్ని కేటాయించి మీకు ఒక కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేసే బాధ్యత ఖచ్చితంగా తీసుకుంటానని సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఇప్పటికే కళ్యాణ మండపం కట్టుకోవడానికి అన్ని కులాలకు కూడా ఇవ్వటం జరిగింది. మీకు ఇవ్వలేకపోయినాను. మీకు స్థలం ఇచ్చి దాంట్లో గ్రాంట్ తీసుకొచ్చి కట్టించేసి హెడ్ క్వార్టర్లో దరిదాపుగా ఒక 70 నుంచి 80 నుంచి 1 కోటి రూపాయలు విలువ చేసే ఆస్తిని మీ కులానికి ఖచ్చితంగా నేను ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాను. ఎందుకంటే మీరు రజకులు అంటే ఇందాక మాస్టర్ గారు చెప్పిండ్రు, మేము తగాదలకి మేము దూరంగా ఉంటాము, మా వాళ్ళు ఎవరు రారు బయటికి, భయం అని చెప్పారు. మీరు తగాదలకు రావాల్సిన పనిలే. మీలో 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 నిజాయితీ ఉంది, మీలో నిజాయితీ ఉంది.
మీలో నిజాయితీ ఉంది. ఖచ్చితంగా నేను ఈ సందర్భంగా చిన్న చిన్న ఒక ఇన్సిడెంట్ చెప్తాను. అంటే ఇక్కడ ఉన్న ఇప్పుడు న్యూ జనరేషన్ కి, కొత్త జనరేషన్ కి ఈ విషయం తెలియకపోవచ్చు, కానీ కుర్రోళ్ళకి ఇక్కడ ఉన్న పాత వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళకి తెలుసు. మా ఇంట్లో రాజకీయం మొదలైంది మా చిన్నాన్న సుందరరామరెడ్డి గారితో. ఆయన రాజకీయం మొదలు పెట్టారు ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున అప్పట్లో రాజకీయం మొదలు పెట్టాడు. అప్పట్లో చాలా గొడవలు, అన్ని ఊర్లలో ఫ్యాక్షన్ గొడవలు, చాలా గొడవలు ఉన్నాయి. కానీ ఆ రోజుల్లోనే మా చిన్నాన్నకి రైట్ హ్యాండ్ గా ఏ చిన్నదైనా ఒక సీక్రెట్ మాట్లాడాలన్నా అవసరమైనా 24 గంటలు కూడా మీ రజకులకు సంబంధించి రంగయ్య అనే వ్యక్తి చనిపోయేదాకా ఉండేవాడు. ఇది వాస్తవం, పెద్దోళ్ళకి తెలుసు, ఇది వాస్తవం. ఆయన ఆ చిన్నాన్న చనిపోయేంత వరకు కూడా ఎంత పెద్ద ఫ్యాక్షన్ అయినా ఎంత గొడవలైనా అర్ధరాత్రి కానీ ఎప్పుడైనా సరే ఏ అవసరం ఉన్నా కానీ ఎప్పుడు పక్కనే ఉండేవాడు. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే మీరేం తక్కువేం కాదు, మీరేం తక్కువేం కాదు, మీకై మాకెందుకులే, మీరేం తక్కువ, ఎవరికి తక్కువేం కాదు. ఒక్కొక్క కులంలో ఒక్కొక్క మనిషి దగ్గర ఒక క్వాలిటీ ఉంది. కొంతమంది గొడవలు చేస్తారు ఉంటారని అంటే ఎవరి క్వాలిటీ వాళ్ళది, ఒక్కొక్కరు ఒక నిజాయితీ ఒక క్వాలిటీ ఉంటుంది. ఖచ్చితంగా నేను మా కుటుంబంలో రాజకీయంగా మొదలుపెట్టిన దాంట్లో నేను రాజకీయంగా ఎదుగుదల ఇంత దూరం వచ్చినా ఫస్ట్ బేస్ వేసే దాంట్లో రజకులుగా మీ పాత్ర ఉందని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ కి తెలియకపోవచ్చు, చాలా గ్రామాల్లో జనరేషన్, కానీ ఇప్పుడున్న పెద్దవాళ్ళు ఉన్నారు, అప్పట్లో ఉన్న నాయకులు ఉన్నారు, అప్పట్లో ఉన్న నాయకులు తెలుసు. చాకలి రంగయ్య అంటే ఎవరనేది అనేది ఈ 70 ఊళ్ళలో కూడా ఆ రోజు పార్టీలో పనిచేసిన అందరికీ కూడా తెలుసు. ఎందుకు తెలుసు అంటే ఎస్ అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇప్పుడు ఉన్నారు. కాకపోతే ఇప్పుడున్న జనరేషన్కి నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే నిజాయితీగా ఆ రోజు ఎంత ఉడతా భక్తిగా ఏం చేయగలడో, ఆయన ఏం పని చేయగలడో కూడా చేసే పరిస్థితి. అంటే ఆ నిజాయితీ మీలో ఉంది. మా రాజకీయం, మేము చేసే రాజకీయంలో, మా కుటుంబంలో మేము మొదలుపెట్టిన రాజకీయంలో అన్ని కులాల కంటే మీ రజ కులానికి సంబంధించి ఏ వ్యక్తి చేసినా కాస్త కూస్తో మా ఎదుగుదలలో మీ పాత్ర ఉందనేది సందర్భంగా గుర్తు చేస్తాను.
ఎందుకంటే ఆ కృతజ్ఞత నాకు ఎప్పుడూ ఉంటది. నేను ఎందుకంటే అప్పుడున్న సందర్భంలో విషయాన్ని గుర్తు చేసి ఇప్పుడున్న జనరేషన్ చెప్తా ఉన్నాను. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి తెలియకపోవచ్చు. ఒకసారి పెద్దవాళ్ళని అడగండి, మీ పెద్దవాళ్ళని అడగండి, చాకలి రంగయ్య అంటే ఎవరు, ఏ ఊరు నుంచి, అప్పుడున్న సుందరరామరెడ్డి గారి దగ్గర ఎందుకున్నాడు, ఎన్ని రోజులు ఉన్నాడు, ఏం చేశాడు అనేది ఒకసారి మీ పెద్దవాళ్ళని అడిగితే చెప్తారు. దయచేసి, ఎందుకంటే నేను చిన్న సందర్భం వచ్చింది కాబట్టి మీకేం విషయం తక్కువేలా కాదు, మీ దగ్గర బ్రహ్మాండమైన నిజాయితీ ఉంది, మీ దగ్గర విషయం ఉంది. ఖచ్చితంగా మా రాజకీయంలో మేము ఎదుగుదలలో మీ పాత్ర కూడా ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఖచ్చితంగా అది నేను గుర్తున్నా కాబట్టి ఒకసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా మీకు అన్ని విధాలా కూడా నేను అందుబాటులో ఉంటాను, తోడ్పాటు చేస్తాను. నేను హెడ్ క్వార్టర్లో ఒక కళ్యాణ మండపం కట్టడానికి నేను ప్లాన్ చేస్తాను, ఖచ్చితంగా చెప్తాను. అలాగనే గ్రామాల్లో ఎక్కడైనా సరే ఇంట్రెస్ట్ ఉండి మీరు స్థలాలు చూసుకుంటే వీలైనంత వరకు మీకు సంబంధించిన కళ్యాణ మండపాలు కట్టించడానికి, అది మొదలు పెట్టడానికి అవసరమైన చోట కొన్ని చోట్ల మడయాల స్వామి గుడికి సంబంధించి కూడా అడుగుతా ఉన్నారు. ఎందుకంటే అడిగిన చోట్ల ఉప్పలపాడు గ్రామంలో కూడా మడయాల స్వామి గుడికి సంబంధించి కూడా మనం గ్రాంట్ తెచ్చాం, డబ్బులు కూడా డొనేట్ చేశాం. సన్నిగలలో కూడా అక్కడ కూడా మనం నిధులు ఇచ్చాము, డబ్బులు ఇచ్చేసి సహాయం చేశాం. నేనేం చెప్తానంటే ఖచ్చితంగా అన్ని ఊర్లలో, నేననేది అన్ని లేని చోట అన్ని ఊర్లలో మీకేం కావాలో ఖచ్చితంగా ఫాలోఅప్ చేస్తా ఉండండి. మీరు ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలు, మీకు ఎవరు ఏ కులంతో మీకు సంబంధం లేదు, ఎవరితో సంబంధం లేదు, మీకు కావాల్సిన ఏమో నిధులు తీసుకొచ్చి 100% కూడా మీకు న్యాయం చేయడానికి ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రేపు 13 జరిగే ఎలక్షన్లో మీ సహాయ సహకారాలు అవసరం. మీరు, మీ బంధువులు, ఇంకా ఇక్కడికి రాని వాళ్ళు, మీ చుట్టాలు మిగతా గ్రామాల్లో ఉంటే కొంచెం అటు ఇటుగా ఎవరైనా ఉన్నా దయచేసి మీరు వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేయండి. ఏదో రకంగా చేసి మీ యొక్క సపోర్టు పూర్తి స్థాయిలో నాకు ఇవ్వాలని కూడా నేను సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే నర్సరావుపేట పార్లమెంట్కి సంబంధించి మొదటిసారి ఒక బీసీ అభ్యర్థికి అనిల్ అన్నయ్యని ఈరోజు ఎంపీగా ఇచ్చారు. నేను ఎందుకు చెప్తున్నానంటే నర్సరావుపేట పార్లమెంటు చరిత్రలో ఇన్ని సంవత్సరాలు ఒక బీసీ వర్గానికి ఒక టికెట్ ఇవ్వాలని ఏ రాజకీయ పార్టీ ఆలోచించేలా.
ఎవరు కూడా అంత సహాయం చేయాలి, కానీ ఇప్పుడు జగనన్న చేశాడు. ఇప్పుడు ఏదైనా బీసీ కదా, బీసీలు అంటే అందరూ, ఒక బీసీ అంటే అందరికీ కూడా వసతి, బీసీ కదా యాదవ్ కదా మనకెందుకులే అని ఒక ఆలోచన, చిన్న ఆలోచన వచ్చి మనం ఏదైనా నిర్లక్ష్యం చేస్తే ఆ సీటు పోగొట్టుకుంటాం. ఒక్కసారి ఒక బీసీ అభ్యర్థిగా ఎంపీగా మనం గెలిపించుకుంటే ఎప్పుడు అది బీసీ కిందనే ఉంటది. ఎవరికైనా రావచ్చు బీసీలో అవకాశం, అదే ఇంకొక కులానికైనా బీసీలో రావచ్చు. కాబట్టి దయచేసి అనిల్ అన్నను కూడా ఖచ్చితంగా మంచి మెజారిటీతో గెలిపియాలని సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు చాలా సేపటి నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చి చాలా సేపటి నుంచి కూడా మీరు వెయిట్ చేస్తా ఉన్నారు. నాకు ఈరోజు మల్లవరం ప్రచార కార్యక్రమం చూసుకొని, వడేరాజుల ఆత్మీయ సమావేశం చూసుకొని ఇక్కడ రావడానికి కొంచెం లేట్ అయింది. దయచేసి ఏమనుకోవద్దు. దయచేసి మీ అందరి యొక్క అభిమానం, మీ అందరి యొక్క సహకారం రేపు 13వ తారీఖున ఇవ్వాలని, మీ గ్రామాల్లో అక్కడ ఉన్న నాయకులతోటి ఏదన్నా చిన్న చిన్న సమస్యలు ఏదైనా ఉంటే దయచేసి అది ఏమి మనసులో పెట్టుకోవద్దు. దయచేసి పైన జగనన్న కోసం, నియోజకవర్గంలో నా కోసం మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని, ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా సంపూర్ణంగా మీకు మా మద్దతు ఇవ్వాలని కూడా కోరుకుంటూ, నేను 100కు 100% అన్ని విధాలా మీ సహాయ సహకారాలు అందిస్తాం. ఖచ్చితంగా మీకు ఏ సమస్య వచ్చినా కూడా నేను మీకు అండగా ఉంటానని కూడా సందర్భం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.